మటన్ కూర మరియు గారెలు. ముందుగా మటన్ ఉప్పు పసుపు వేసుకొని కడుక్కోవాలి. 2 సార్లు కడుక్కోవాలి. దాన్ని ఇట్లా బసర బసరగా ఉంటే తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసాక వాటర్ లేకుండా ఒక ప్లేట్లోకి మటన్ కడిగింది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. 3 ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. 3 ఉల్లిపాయలు ఎనిల్లా కట్ చేసుకోవాలి. అవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. ఒక చిన్న చిన్న సైజు కొబ్బరి ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం చిన్న ముక్క చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి ఒక 5 రెమ్మలు పక్కన పెట్టుకోవాలి. చిన్న సైజు టమాటా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మటన్ కూరకి కావాల్సిన పదార్థాలు. మటన్ కూరకి కావలసిన పదార్థాలు వీడియో చివర్లో ఉన్నాయి. ముందుగా స్టవ్ వెలిగించాలి, కుక్కర్ పెట్టాలి. 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. అది వేడెక్కాక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
ధనియాలు హాఫ్
అర స్పూన్ ధనియాలు వేసుకోవాలి.
వెల్లుల్లి 5 రెమ్మలు,
అల్లం కట్ చేసుకుంది వేసుకోవాలి.
2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, యాలక్కాయ. కొంచెం ఫ్రై అయినాక కొబ్బరి, కొబ్బరి, కొంచెం జీడిపప్పు, 1.5 ఆనియన్
1.5 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. అవి కలపాలి, అవి కలుపుకోవాలి.
ఫ్రై అవ్వాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి ఆనియన్స్. ఇలా ఫ్రై అవ్వాలి. అప్పుడు టమాటో, చిన్న టమాటాలు 2 వేసుకోవాలి.
టమాటా మెత్తబడాలి. 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కలుపుకోవాలి.
టమాటాలు ఇలా మెత్తబడాలి. అప్పుడు ఫ్రై అయిందని అని అర్థం.
మసాలా అంతా వేగిపోయింది. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి.
ఈ మెత్తనగా ఉండాలి.
ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది.
ఓకే, అర స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ చాలా పోతే ఆయిల్ వేసుకోవాలి.
అది వేడెక్కాక
కరివేపాకు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయినాక ఆనియన్స్ వేసుకోవాలి.
పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయలు వేగనివ్వాలి. దాని తర్వాత
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయినాక కడిగి పెట్టుకున్న మాంసం వేసుకోవాలి.
గెరిటతో వీలు లేకపోతే గెరిటతో కలపడం వీలు లేకపోతే ఇలా కలుపుకోండి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ముక్కకి కలిసేటట్టుగా కలుపుకోవాలి.
కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి ఇట్లా. ఓకే,
ఇలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఓకే, గరం మసాలా,
2.5 ఎండు కారం వేసుకోవాలి.
ముక్కలకి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ముక్కకి కారం పట్టేట్టుగా మొత్తం కలుపుకోవాలి. అది కొంచెం వేగినాక మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని మటన్ కూరలో వేసుకోవాలి. మసాలా ముద్ద ముక్కకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కళ్ళుప్పు వేసుకోవాలి.
ఉప్పు
కళ్ళుప్పు వేసుకోవాలి.
అది ఆనియన్స్ వేగడానికి కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు ముక్కకంతటి పట్టడానికి ఇంకొంచెం వేసుకోవాలి.
కలుపుకున్న తర్వాత కొంచెం మూత పెట్టేసి ఉడకనివ్వాలి. మూత తీసిన తర్వాత
ముక్కలు ములిగే అంత వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టాలి. 15 విజిల్లు, 10 విజిల్లు ఇవ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టాలి. ఒక విజిల్ వచ్చేదాకా హై ఫ్లేమ్లో పెట్టాలి. 10 విజిల్స్ పూర్తి అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది.
మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలుతుంది. దాన్ని కలుపుకోవాలి. ముక్క ఉడికిందో లేదో చూసుకోండి. ఉడకపోతే ఇంకో 2 విజిల్లు ఇవ్వండి. గారికి కావలసిన పదార్థాలు: 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి 2 రౌండ్గా కట్ చేసుకోవాలి. కరివేపాకు చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొత్తిమీర చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చిన్న చిన్న సైజు ముక్క అల్లం దంచుకోవాలి మెత్తగా. కావలసిన పదార్థాలు: చిన్న అర స్పూను జీలకర్ర, అల్లం దంచిన అల్లం, మిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ మనం కట్ చేసినవి అన్నీ వేసుకోవాలి. దాని తర్వాత సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఇవన్నిటిని కలుపుకొని పేడించుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత నూనె కళాయి వేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి. అదే గారెల పిండిని తీసుకొని మరొకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత చిన్న సైజు ఉండల్లా తీసుకొని మనం కాగిన నూనెలో వేసుకోవాలి. ఇదే విధానంగా నేను చూపించేటట్టుగా ఇలా వేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. తీసుకొని ప్లేట్లో వేసుకోండి. దాని తర్వాత గారెలు ఒక ప్లేట్లోనికి గారెలు మటన్ కూర ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. మటన్ కూర మరియు గారెలు. మటన్ కూరకు కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ మటన్, 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక చిన్న సైజు అల్లం ముక్క, 7 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి, చిన్న సైజు ఎండు కొబ్బరి, జీడిపప్పులు 10, కొత్తిమీర తగినంత, కరివేపాకు తగినంత, చెక్క చిన్న సైజు ముక్క, ఏలకలు 1, బిర్యానీ ఆకు 1, లవంగాలు 2, పసుపు తగినంత, కారం తగినంత. ఇవన్నీ మటన్ కూర కావాల్సిన పదార్థాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.